అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ప్రియ సోదరులారా, ప్రవక్త ప్రవచనం కార్యక్రమంలో భాగంగా ఈనాటి హదీసు హజరత్ అనస్ రజియల్లాహు తాలా అన్హు వారు ఉల్లేఖించిన దాని ప్రకారం దైవ సందేశహరులు ఇలా ప్రబోధించారు. మూడు విషయాలు విశ్వాస నైతికకు సంబంధించినవి. అందులో మొదటిది, మనిషి కోపావేశానికి గురై మిథ్యాకూపంలో పడరాదు. రెండవది, ఆనందభరితుడైనప్పుడు అతని ఆనందం అతన్ని సత్యమార్గానికి దూరం చెయ్యరాదు. మూడవది, అధికారం ఆధిక్యత సంపాదించినప్పుడు తనకు హక్కు లేని దాన్ని దేన్ని తీసుకోరాదు. సోదర మహాశయులారా, విశ్వాస నైతికత అనంటే విశ్వాసం లేక ఈమాన్ ప్రవేశించిన వ్యక్తిలో సహజ పరిణామంగా జనించవలసిన నైతికత గుణగణాలు అని అర్థం. ఇక్కడ మూడు విషయాలను విశ్వాసానికి తగిన నైతిక గుణాలని బోధించడం జరిగింది. ఇవి లేని వ్యక్తిలో విశ్వాసం ఇంకా బలమైన స్థానం ఏర్పరచుకోలేదని చెప్పవచ్చు. మొదటిది, మనిషి ఆగ్రహవేశాలకు లోనై పంతాలకు పోయి మొండి వైఖరిని అవలంబించి సత్యానికి దూరమయ్యే ప్రమాదం ఉంది. ఆ తరువాత మిథ్యావాతపు అంధకారంలో పడిపోయే ప్రమాదము ఉంది. అలా జరగకుండా తన్ను తాను కాపాడుకోవటం విశ్వాసి లక్షణం. ఇంకా రెండవది, ఆనందాతిరేకంలోనూ మనిషి సదాచారాన్ని సత్యపదాన్ని విడనాడే ప్రమాదం ఉంది. విశ్వాసం జాగ్రత్త వ్యవస్థలో ఉంటేనే తప్ప ఈ ప్రమాదాన్ని అధిగమించలేడు మనిషి. ఇక మూడవది, అధికారం ఆధిక్యత ఏమాత్రం లభించినా మనుషులు అదుపు తప్పి ఎవ్వరినీ ఖాతరు చెయ్యని దుస్థితికి చేరుకుంటారు. అలాంటప్పుడు అక్రమంగా అన్యాయంగా కూడా ఇతరుల హక్కుల్ని కాజేసే ధోరణి కూడా పొడసూపటం జరుగుతుంది. దానికి దూరంగా ఉండాలన్నదే ఈ హదీసు యొక్క సారాంశం. మరొక హదీసుతో మిమ్మల్ని మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.